వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కిడ్నాపర్ నాగు అర్చన ఫోన్కి ఫోన్ చేస్తాడు అప్పుడు అర్చన ఫోన్ తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇస్తుంది మహాలక్ష్మి కిడ్నాపర్ నాగూతో ఫోన్ మాట్లాడే టైంకి సీత మంచినీళ్ళ కోసం కిందకు వస్తూ ఉంటుంది ఏంటి నాగు ఫోన్ చేయడానికి వేలాపాల లేదా టైం కానీ టైంలో ఎందుకు ఫోన్ చేశావు అని మహాలక్ష్మి నాగూని అడుగుతూ ఉంటుంది డబ్బుల కోసం ఫోన్ చేశాం మేడం అని చెప్పి కిడ్నాపర్ నాకు చెప్తూ ఉంటాడు డబ్బులేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మీరు మీ కోడలు సీతని కిడ్నాప్ చేయమన్నారు మేము చేశాం అందుకు మీరు డబ్బులు ఇవ్వాలి కదా మేడం అని చెప్పి కిడ్నాపర్ నాకు మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు సీతను కిడ్నాప్ చేసి చంపమన్నాను చంపారా మీరు ప్లాన్ అంతా పాడు చేశారు ఫోన్ పెట్టి అని మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది మహా ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకుంటే మనకే రిస్క్ కదా సీత విషయంలో వాడి వెనక ఉంది మనమేనని ఎవరికీ తెలియదు కదా అని అర్చున మహాలక్ష్మికి చెప్తూ ఉంటే ఆ మాటలను సీత వింటుంది ఇక అప్పుడే సీత ఏంటి అతలు అని చెప్పి పిలవటంతో మహాలక్ష్మి అర్చున సీతను చూసి షాక్ అవుతారు